బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం చందలూరు గ్రామంలో ఒక 3 సంవత్సరాల క్రితం రేణుకమ్మ తల్లి విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది చిట్టాబత్తిన వంశస్థులకు సంబంధించినది. గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక 2000 నుంచి 2500 మందికి అన్నదానము ఈ కార్తీక మాసంలో, అలాగే శివస్వాములు, అయ్యప్ప స్వాములు దీక్ష తీసిన వాళ్ళందరికీ ఇక్కడ భోజన వసతి కల్పించడం జరుగుతూ ఉంది. ఇక్కడ కోరిన కోరికలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ఎవరికన్నా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, శారీరక ఇబ్బందులు ఉన్నా, కుటుంబ సమస్యలు ఉన్నా, ఏది కోరుకున్నా అమ్మవారు పరిష్కారం చేయటం జరుగుతుంది. కావున ఇతర వేలాదిగా ఇక్కడ అభిమానులు వీళ్ళందరూ వస్తూ ఉండి దీన్ని డెవలప్ చేయటం జరుగుతూ ఉంది.